U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అన్న అని. ఆ చెల్లిని పరమ దుర్మార్గురాల్లాగా, చాలా చిల్లర మనిషిలాగా క్రియేట్ చేసేసి ఎంత దారుణంగా మాట్లాడారండి.
అవును
తన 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 అభిమాని ఇది ఈ అంటే దీన్ని ఏమంటారో ఏమో నాకైతే నాకు భాష తెలియదు సార్. చాలా అన్యాయంగా పరిపాలన దగ్గర వచ్చి చెల్లెలు చెప్తానే ఉంది, మా అన్నకి తేడా మనిషి, మా అన్న వల్ల కాదు, ఇవన్నీ కూడా పడ్డాయండి మన ఎలక్షన్లో.
అవును.
ఆమె ఇంకా లెక్కేముంది సార్. తనకి ఈ సంబంధాలు బంధాలు బాంధవ్యాలు ఉండుంటే పరిపాలన చాలా బాగా చేసేవాడు, నేర్చుకునేవాడు, ఫస్ట్ నేర్చుకునేవాడు. తను సింపతి అనే ఒక కార్డు మీద వచ్చి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అనేది పక్కన పెట్టి, జనంలోనేమో మూడు వేల కిలోమీటర్లు తిరిగావా, జనానికి దూరంగా చుట్టూ కంచె వేసుకుని ఐరన్ కంచె వేసుకుని బతుకుతావా, సెక్రటేరియట్కి పోలేవా, జర్నలిస్టులను కలవలేవా, జర్నలిస్టుతో మీటింగులు పెట్టలేవా? ఎక్కాడో లేదో ఎక్కిన రోజు నుంచి జర్నలిస్టులతో కలుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
మొట్టమొదటి అసలు ఢిల్లీ వెళ్లే ముందు కూడా చాలా తక్కువ
జర్నలిస్టులతో అంటే ఇప్పుడు ఇది వారధి అండి, ప్రజలకిను ప్రభుత్వానికి వారధి జర్నలిస్టులు. వాళ్ళతో కలవకపోతే నువ్వేం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అని ప్రజలకి తెలుస్తుంది.
ఒక్క ప్రెస్ మీట్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది లేదండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో.
ఎలా ఉంటుందంటే అండి, అసలు లేదు, నేను చెప్తాను కదా, అతను ఒక ఎంపైర్ అండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజాస్వామ్య దేశాల్లో పనికిరాడు. ఆయన ప్రజాస్వామ్య దేశాల్లో ఆయన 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 ఆయనతోని కాని పని.
నియంతృత్వం ఉన్న చోట కం
చంద్రబాబు నాయుడు గారి మీద కోపం ఉంటే అరెస్ట్ చేశావు, ప్రజలు ఏం చేశారో చెప్పారు. అన్న క్యాంటీన్లు ఏం చేసినావు, మీ నాన్న పేరు పెట్టు, పేదవాడికి అన్నం పెట్టేది రోజు. ఆ ప్రజావేదిక ఎందుకు కూల్చేశావు? చంద్రబాబు నాయుడు గారి ఇంటికి గోడ కట్టి పడేసి అక్కడి నుంచి నడిపించు. ప్రజావేదిక ఏం చేసింది, ఎందుకు కూల్చేశావు?
చెయ్యాలనుకున్నప్పుడు ఎన్ని రకాలుగా
పోలవరం రివర్స్ టెండరింగ్ అని చెప్పి పదిహేడు వందల కోట్ల రూపాయలు తగ్గించానని చెప్పి మీరు అక్కడ లిటరల్గా ఒక చిన్న ఇసుక పోసే కార్యక్రమానికి మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చారండి కాంట్రాక్టర్కి.
అన్ప్రెసిడెంటెడ్ ఫిగర్.
చాలా చాలా అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే, నిన్న అంబటి రాంబాబు అంబటి రాంబాబు గారు అన్నాడు, నాకు అర్థం కాలేదండి ఇది, అసలు నాకే అర్థం కాలేదు.
అదే అమరా
నీకెందుకు అర్థమైంది? మీ ఉద్దేశం అసలు ప్రజలు, ప్రభుత్వం, లేదంటే పరిపాలన, ప్రాజెక్టులు, రోడ్లు, ఇది ప్రజాస్వామ్యం అంటే, సమాజం అంటే ఇది.
పథ పథకాలు, ప్రాజెక్టులు.
ఇది వదిలేసి రోడ్లు వేయడంట, బడులు బాగు చేయించాను, బడులు ఐబీ గురించి, కరికులం గురించి, అన్నిటి గురించి. అక్కడ ఒక అతను ఉంటాడు, ఒక పంతులు గారు ఉంటాడు, రాసిస్తాడు మొత్తం, అది మాట్లాడుతుంటాడు అతను. ఇంత మించి ఏం చేయడు అతను. మొత్తం ల్యాండు, మైను, శాండు, లిక్కరు ఎన్ని ఎన్ని వస్తాయి తెలుసా?
అవును అవును
కొన్ని లక్షల కోట్ల రూపాయల సంపాదన బయటకు వస్తాయి. లక్షల కోట్లు కావచ్చు, కనీసం లక్ష కోట్ల లోపైన ఉంటుంది ఎంతో కొంత. వంద కోట్లకి జిమ్ కేజ్రీవాల్ లోపలేసరే.
అవును.
వేల కోట్ల రూపాయల సంపాదన ఎవరి కోసమే ఇది? కర్మ నీ చుట్టూ తిరిగి వస్తుంది. ఈ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చూడండి, వాళ్ళకి తొందరలోనే నేర్పిద్ది ప్రకృతి. ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
కానీ నిజంగా అంటే ఈ సందర్భంగా అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని బాగా చాలాసార్లు స్టేజ్ల మీద అక్నాలెడ్జ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కలవడం, వాళ్ళిద్దరూ అసలు దాని మీద మీకు అసలు ఆ డెవలప్మెంట్స్ జరుగుతున్నప్పుడు మీకు ఏమనిపించిందండి?
నేను లేనండి, నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నా.
అంటే
నేనుంటే అసలు వేరే ఉండేది, అది వేరే. నా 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 మాట వేరు, నా ఉద్యమం వేరు, నా తీరు వేరు.
అవునులే. బట్ నిన్న ఆయన ప్రమాణ స్వీకారం అంటే అసలు మామూలుగా జరగలే. ఏది పవన్ కళ్యాణ్ గారు పదవీ బాధ్యతలు స్వీకరించడం ఎంత ఎమోషనల్.
అసలు ఎలా ఉంది, ఎలా ఉందండి అసలు అదంతా ఎంత ఎమోషనల్గా ఉంది, ఎంత కన్నుల పండగగా ఉంది.
అవును అవును.
పవన్ కళ్యాణ్ గారిని నేను విమర్శించా, సద్విమర్శలయ్యి
అంటే సిద్ధాంతపరంగా ఎవరిని ఎవరైనా విమర్శించుకోండి, not individual.
విమర్శించవచ్చు. At the same time నేను ఎప్పుడు ఒకటే మాట, నువ్వు ఆంజనేయుడు అంటాడు, నీకు తెలియట్లేదు నీ శక్తి అనే మాట నా విమర్శ.
అది మంచి మాటే కదా ఆంజనేయుడు.
నేర్చుకో కాదు, పరిపాలన నేర్చుకోవాలి, తొందరపడకూడదు మీరు ముఖ్యమంత్రి అవటానికి అనే మాట కూడా అన్నా.
అవును
ఎస్, తప్పేం అనలేదుగా, నేను తప్పేం మాట్లాడలేదుగా. నువ్వు హోదా రానప్పుడు హోదా గురించి మాట్లాడవేంటి అని అడిగా, తప్పు కాదుగా. ఇప్పుడు మాట్లాడుతున్నారు చాలామంది ప్రత్యేక హోదా గురించి అని. అరే సన్నాసుల్లారా, ఐదు సంవత్సరాల నుంచి ఏమైపోయారు మీరంతా? ఎస్, ఈ మాట మీరు పెద్దవాళ్ళు అనకూడదు. నేను పరిపాలన ఇప్పుడే మొదలుపెట్టాడు, సమయం ఇవ్వాలి ఎవరికైనా. సమయం ఇవ్వకుండా మీరు చూసుకోవాలండి మీరు. అరే ఆయన ఆయన చంద్రబాబు నాయుడు గారు బతుకే ప్రజలు, అభివృద్ధి, భవిష్యత్తు. ఆయన బతికిందంతా దాని మీద. ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి, ఆ రోజున ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇప్పుడు ఆయన పోయే వరకు ఆలోచన కూడా మొత్తం భవిష్యత్తు గురించే ఉంటది.
అవును
కానీ ఇప్పుడు వీళ్ళు వచ్చి అండ్ మీరు చూసుకోవాలండి, మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే మంచి అవకాశం అండి అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఐదేళ్ల నుంచి ఎక్కడ పోయారు మీరంతా? ఇప్పుడు అసలు ఆ ఉద్యమాన్ని మొదలుపెట్టిందే నేను,
అవును, రికార్డెడ్ అది రికార్డ్.
ప్రజలందరికీ తెలిసిన విషయం ఇది. ఇంకా చాలామంది మాట్లాడుతూ ఉంటారు, మేము మొదలు ఆయన ఎక్కడున్నాడు, మేము ఎక్కడ, నాకు అనవసరం, మీతోటి వాదన కాదు నేను ఇక్కడ ఉంది. నేను మాట్లాడేది ఒకటే, నేను ప్రత్యేక హోదా అనే అంశం చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నా కాబట్టి దాని గురించి ఇప్పుడు ఎవ్వరూ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆలోచించట్లా. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఏం చేయాలనేది. వాళ్ళు ఏం చేస్తారో ప్రజలు చూస్తున్నారు. మీరు మీ యొక్క సొంత ఎజెండాతోటి మీరు బయట ప్రజలకి, ఎందుకంటే మీకు ప్రజాస్వామ్యం అదే గొప్ప విషయం, మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడండి, తప్పలేదు, మాట్లాడండి. ఆ మాటలు ఐదు సంవత్సరాలు లేవు, ఆ విలువని ఆ విలువని గుర్తించండి.
అసలు ఆ టాపిక్
నేను అనేది ప్రజాస్వామ్యం, ఆ ప్రజాస్వామ్యానికి ప్రభుత్వ అధినేత ఇచ్చే విలువ మీరు మాట్లాడటం. మాట్లాడండి, తప్పులేదు, మీకు మాట్లాడే హక్కు ఉంది. కానీ ప్రజలు ఏం గమనిస్తున్నారు? మాకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి వద్దు, మేము స్వేచ్ఛగా బతకాలి, మేము స్వేచ్ఛగా మాట్లాడాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూటమికి అవకాశం ఇచ్చారు.
అది కూడా అసలు అన్ప్రెసిడెంటెడ్ విక్టరీ కదా.
అసలు మీకు నా భూత నా భవిష్యత్ అండి.
అక్కడ ఆ సెంటర్లోకి వెళ్ళినప్పుడు కూడా అసలు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారి గురించి మాట్లాడింది కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడింది కానీ, ఆంధీ అన్నాడు సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి
ఏ పవన్ పవన్ ఏ ఏ అంది అన్న అలా నేననేది సార్ ఒకటే సార్,
ఆంధీ అని. అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్నాలెడ్జ్ చేశారు దాన్ని. ఇప్పుడు ఇంత ఎన్డీఏ కూటమి సమావేశంలో result oriented, ఇక్కడ ఇంత విన్ ఇవ్వడం వల్ల మాకు అక్కడ ఎంతో గౌరవం లభించింది సెంటర్లో.
సార్ వాళ్ళంతా result oriented sir, వాళ్ళంతా ప్రాక్టికల్గా రిజల్ట్ ఓరియంటెడ్. పేదవాళ్ళకి ఇచ్చా అంటాడు, పేదవాళ్ళకి ఇచ్చా అంటాడు. పేదవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో బిలో పావర్టీ లైన్లో ఎంతమంది ఉంటే వాళ్లే పేదవాళ్ళు, అర్థమైందా?
బీపీఎల్ కింద ఉన్నవాళ్ళు
బీపీఎల్ కింద ఉన్నవాడు పేదవాడు, వాడికివ్వు. నువ్వేం చేశావు? నీకు సపోర్ట్ చేస్తారని చెప్పి కొన్ని వేల మంది థర్టీ పర్సెంట్ ఓటింగ్ ప్రజలకు ఇచ్చేసి పడేసావు ఇష్టం వచ్చినట్టు. అది ఎప్పటికీ వర్కౌట్ అవుతుంది సార్. అది మనకి ఇక్కడ గుర్తు, తెలంగాణలో ప్రూవ్ అయింది. పథకాలతోటి ప్రభుత్వాలు ఏర్పడతాయి అనుకుంటే మీ భ్రమ. పథకాలతోటి ప్రభుత్వాలు ఏర్పడవండి. ప్రజలకి భవిష్యత్తును ఎవడైతే చూపిస్తాడో వాడి కోసం ఓటేస్తారండి. ప్రజలకి ఎవడైతే పంచ సప్తవర్ణాలు చూపించి అసలు అక్కడ తీరా అక్కడ పోయేసరికి ఏమీ లేకపోతే వాడిని పాతాళానికి తొక్కేస్తారు.
అది చాలా చోట్ల చాలా సార్లు మళ్ళీ మరింకోసారి మరింకోసారి ఎగ్జాక్ట్లీ.
అది చాలా చోట్ల ప్రూవ్ అయింది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రూవ్ అయింది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రూవ్ అయింది. నువ్వు ఊరికే పథకాలు ఇచ్చాను పథకాలు, నేను చెప్తున్నా సార్, పథకాల్లో ఎంత డొల్ల ఉందో భవిష్యత్తులో మీకే తెలుస్తుంది. ఏంటి సార్
అవును, ఇద్దరున్న చోట ఒకరికే ఇవ్వడం, ఇద్దరు పిల్లలు ఉన్న చోట అలాంటి జరిగాయి.
ఇవ్వండి? కాదు సార్, ఇవన్నీ.